హలో నమస్తే అండి. Mangalagiriలో ఒక మంచి జీ ప్లస్ త్రీ బిల్డింగ్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది ఒక జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అండి. లొకేషన్ వచ్చేసి Mangalagiri అండి, yerrabalem Srinagar కాలనీలో వస్తుందండి. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసండి నూట పంతొమ్మిది గజాలు అయితే ఉందండి. సిక్స్టీ లింక్స్ రోడ్ అండి. ఇది East facing అయితే వస్తుంది బిల్డింగ్. forty feet road అయితే ఉంటుంది East facing. దీని Building ఏజ్ వచ్చేసండి, బిల్డింగ్ కట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. మీరు చూడవచ్చు, చాలా కొత్తగా ఉందండి బిల్డింగ్ కూడా. ఇది మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఒక జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి.
ఇంకా దీని ప్రైస్ వచ్చేసండి ఎయిటీ నైన్ ల్యాక్స్ అండి. చాలా చాలా తక్కువగా వస్తుందండి. జీ ప్లస్ త్రీ బిల్డింగ్ లోపల కూడా చూడొచ్చు, మీ ఇంటీరియర్ చాలా బాగుందండి. అసలు మిస్ చేసుకోవద్దు, ఇలాంటి మంచి ప్రాపర్టీ మళ్ళీ మళ్ళీ రాదండి ఇంత తక్కువ రేటుకి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.